జై శ్రీరామ్. ఈరోజు ఐదవ రోజు పారాయణ. ఈ రోజుతో సుందరకాండ పారాయణ పరిసమాప్తమవుతుంది. శ్రీరాముడు సీతాదేవియు లోకమునకు ఆదర్శమూర్తులు, ఆరాధ్యులు. శ్రీరాముడు మానవాళికి ఆవశ్యకములగు పుత్రధర్మము, మిత్రధర్మము, భాతృధర్మము, భర్తృధర్మము, శిష్యధర్మము, శత్రుధర్మము మొదలగు ధర్మములను అన్నింటినీ స్వయముగా ఆచరించి లోకమునకు మార్గదర్శకుడు, ఆదర్శప్రాయుడు అయ్యాడు. సుందరకాండ చదివినా విన్నా పుణ్యప్రదము.
రక్షితా ప్రమదావనే
దుఃఖమాపద్యతే దేవి తథా దుఃఖోచితా సతి.
రావణాంతఃపురే రుద్ధ రాక్షసీభిः సురక్షిత.
ఏకవేణీ ధనాధీన త్వయి చింతాపరాయణ.
వివర్ణాంగి పద్మినీవ హిమాగమే.
రావణాద్వినివృత్తార్థ మర్తవ్యకృత నిశ్చయ.
దేవి కథంచి కాకుత్స తన్మనామార్జితా మయా.
ఇక్ష్వాకుస్యాఖ్యం జనైకీర్తయతా నఘ.
మయా నరశార్దూల విశ్వాసముపపాదిత.
తతః సంభాషితా దేవి సర్వమర్థం చ దర్శితా.
రామసుగ్రీవ సఖ్యం చ శ్రుత్వా ప్రీతిముపాగత.
నియతः సముదాచారో భక్తిశ్చాస్యాస్తదా త్వయి.
ఏవం మయా మహాభాగ దృష్టా జనకనందిని.
ఉగ్రేణ తపసా యుక్త త్వద్భక్త్యా పురుషర్షభ.
విజ్ఞానం చ మే దత్తం యథావృత్తం తవాంతికే.
చిత్రకూటే మహాప్రాజ్ఞ వాయసం ప్రతి రాఘవ.
జ్ఞాపశ్చ నరవ్యాఘ్రో రామో వాయుసుతత్వయా.
అఖిలేన దృష్ట ఇతి మామాహ జానకి.
అయం చాస్మై ప్రదాతవ్యో యస్మాः సుపరిరక్షితः.
భవతావదనాన్యేవం సుగ్రీవస్యోపశృण्वतः.
ఏష చూడామణి శ్రీమాన్ మయా సుపరిరక్షితः.
మనశ్శిలాయా శిరగో దండపార్శ్వే నివేశితः.
నష్టే తిలకే తం కిల స్మర్తుమర్హసి.
ఏష దీనార్తితः శ్రీమాన్ మయా ते వాలి సంభవః.
దృష్ట్వా ప్రమోదిష్యే వ్యసనే త్వామివానఘ.
జీవితం ధారయిష్యామి మాసం దశరథాత్మజ.
మాసాన్న జీవేయం రక్షసాం వసగా వసమాగత.
ఇతి మామబ్రవీత్ సీత కుశాంగీ ధర్మచారిణి.
రావణాంతఃపురే రుద్ధ మృగీవోత్ఫుల్లలోచన.
ఏతదేవ మయా ఖ్యాతం సర్వం రాఘవ యద్యథా.
సర్వథా సాగరజలే సంతార ప్రవిలీయత.
పౌత్రాసౌ రాజపుత్రో విదిత్వా తచ్చ విజ్ఞానం రాఘవాయ ప్రదాయ.
దేవ్యా చాఖ్యాతం సర్వమేవానుపూర్వ్యాత్ వాచా సంపూర్ణ వాయుపుత్రః శశంస.
జాతౌ రాజపుత్రౌ విదిత్వా తచ్చాభిజ్ఞానం రాఘవాయ ప్రదాయ.
దేవ్యా చాఖ్యాతం సర్వమేవానుపూర్వ్యాత్ వాచా సంపూర్ణ వాయుపుత్రస్య
వాల్మీకీయే చతుర్వింశసహస్రికాయాం సంహితాయాం శ్రీమత్సుందరకాండే పంచషష్టితమః సర్గః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం
భక్తో హనుమత రామో దశరథాత్మజః.
కర్మణి హృదయే కృత్వా ప్రరురోధ స లక్ష్మణః.
తం దృష్ట్వా మణిశ్రేష్ఠ రాఘవః శోకకర్షితః.
నేత్రాభ్యామశ్రుపూర్ణాభ్యాం సుగ్రీవమిదమబ్రవీత్.
నైవ వేణుస్రవతి స్నేహాద్వత్సస్య వత్సల.
తదా మమాపి హృదయం మణిరత్నస్య దర్శనాత్.
మణిరత్నమిదం దత్తం వైదేహ్యా శ్వశురేణ మే.
వధూకాలే యదా బద్ధం అధికం మూర్ధ్ని శోభతే.
ఇదండి అసలైంది. అమ్మకి తీసుకెళ్ళి ఉంగరం ఇచ్చాడు. అమ్మ చూడామణిస్తే తీసుకొచ్చి మళ్ళీ రాముడికి ఇచ్చాడు. ఆ చూడమని చూడగానే చాలా ఎంతో ప్రేమ పొంగిపోయిందటండి రాముడికి. సాక్షాత్తు సీతనే చూశానా అన్నంత ఆనందంతో ఒక్కసారి హృదయానికి హత్తుకొని, ఇది మా నాన్నగారు సీతకి పెళ్లి టైంలో ఇచ్చారు, ఇది ఇంకా దాచుకుందా మా సీత అంటూ ఎంతో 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 అనురాగంతో అలా హత్తుకొని గొంతు గద్గదంతో మాట్లాడుతున్నాడండి రాముడు. అయం హి జల సంభూతో మణిః సజ్జన పూరితః.
యజ్ఞే పరమపుష్పేణ దత్తశక్రేణ ధీమతా.
తం దృష్ట్వా మణిశ్రేష్ఠం యథా తాతస్య దర్శనం.
అధ్యాత్మవతः సౌమ్య వైదేహస్య తదా విభో.
అయం హి శోభతే దర్శ్యాః ప్రియాయామూర్ధ్ని మే మణిః.
అస్యాద్య దర్శనేనాహం ప్రాప్తాం తామివ చింతయే.
మాహ సీతా వైదేహి బ్రూహి సౌమ్య పునః పునః.
పిపాసమివ తోయేన సించంతి వాక్యవారిణా.
ఇదం చ కిం దుఃఖతరం యది మం వారి సంభవం.
మణిం పశ్యామి సౌమిత్రే వైదేహీమాగతాం వినా.
కథం జీవతి వైదేహి యది మా సందరిష్యతి.
క్షణం సౌమ్య న జీవేయం వినా తామసి తే క్షణా.
భయ మామపి తం దేశం యత్ర దృష్టా మమ ప్రియా.
న తిష్టేయం క్షణమపి ప్రవృత్తిముపలభ్య చ.
सा మమ శుశ్రోణి భీరు భీరు సతీ సదా.
భయావహానాం ఘోరాణాం మధ్యే తిష్టతి రాక్షసా.
నరస్తిమిరోన్ముక్తో నూనం చంద్ర ఇవాంబుదైః.
ఆవృతం వదనం తస్య న విరాజతి రాక్షసైః.
ఇమాహ సీతా హనుమత్ తత్వతః కథయాజ్య మే.
ఏతేన ఖలు జీవిష్యే భేషజేనాతురో యథా.
మధురా మధురాలాప కిమాహ మమ భామిని.
మధ్యహీనారరోహ.